telugustories. వంశీపురం అనే గ్రామం అందమైన పచ్చని పొలాలతో, అద్భుతమైన ప్రకృతితో ఎంతో ప్రశాంతంగా కనిపించేది. కానీ ఆ గ్రామానికి సమీపంలో ఉన్న చంద్రమతి కోట గురించి ఒక భయం మరియు ఒక కథనం తరతరాలుగా కొనసాగుతుంది. ఆ కోటలోకి వెళ్ళిన వారు తిరిగి రారని, అక్కడ రాత్రి వేళలో ఓ రహస్య శక్తి సంచరిస్తుందని గ్రామస్తులు నమ్ముతుండేవారు. ఒకరోజు రఘు అనే ధైర్యవంతమైన యువకుడు ఈ కోట గురించి నిజం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రఘు చిన్నప్పటి నుంచి పురాతన గ్రంథాలపై ఆసక్తి కలిగినవాడు. కోటలో మాయ_మణి అనే ఒక మిస్టరీ రత్నం ఉందని, దాన్ని పొందిన వారికి అపారమైన శక్తి వస్తుందని అతడు చదివాడు. కానీ దానిని కాపాడే ఒక శక్తి కూడా ఉందని గ్రంథాలు చెప్పేవి. రఘు తన స్నేహితుడు సుబ్బును కలిసి, సుబ్బు, మనం ఈ రాత్రి కోటలోకి వెళ్దాం, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పాడు. అప్పుడు సుబ్బు భయంతో, వద్దురా రఘు, ఆ కోటలోకి వెళ్ళిన వారు తిరిగి రారని పెద్దవాళ్ళు చెప్తున్నారు, మనం వెళ్ళకపోతేనే మంచిది అని అన్నాడు. కానీ రఘు మాత్రం వెనక్కి తగ్గలేదు. రాత్రివేళ ఇద్దరు కొంత సామాను తెచ్చుకొని కోటకు ప్రయాణించారు. కోట గోడలు కొంతకాలంగా ధ్వంసమై ముక్కలుగా విరిగి పడిపోయాయి. చీకటిలో కోట మధ్య నుంచి పొగలు గాలిలో మెల్లగా కదులుతూ కనిపిస్తున్నాయి. ఏదో విచిత్రమైన శబ్దం వినిపిస్తుంది. ఇద్దరూ ఆ శబ్దాన్ని ఆసక్తిగా వింటూ ముందుకు నడిచారు. అంతలో కోట లోపల కదలికలు వినిపించాయి. ఇద్దరూ భయంతో ఆగిపోయారు. అప్పుడు ఒక వృద్ధుడు అక్కడ కూర్చొని ఉండటాన్ని గమనించారు. అతని కళ్ళు లోతైనవి, ముఖం పూర్తిగా ముడతలు పట్టిపోయింది. బాలుడా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని ఆ వృద్ధుడు ప్రశ్నించాడు. అప్పుడు రఘు కంగారు పడి, మాయ_మణి గురించి తెలుసుకోవడానికి వచ్చాం తాతయ్య, అది నిజంగా ఉందా అని ప్రశ్నించాడు. ఆ వృద్ధుడు చిరునవ్వు చిందించి, ఒకప్పుడు నేను అదే ప్రశ్నతో ఇక్కడికి వచ్చాను. కానీ ఆ రహస్యం తెలుసుకున్నాక నా జీవితమే మారిపోయింది అని అన్నాడు. అప్పుడు సుబ్బు భయపడుతూ రఘుతో, మనకు తెలియని విషయాల్లో మనం తలదూర్చితే మనమే నాశనం అవుతాము అని అన్నాడు.
అప్పుడు వృద్ధుడు మెల్లగా, ఈ మణి శక్తివంతమైనది, కానీ దాన్ని స్వార్థపూరిత కోరికల కోసం వాడితే అది నాశనాన్ని తెస్తుంది. ఇది నిన్ను పరీక్షిస్తుంది అని అన్నాడు. కానీ రఘు మాత్రం వెనక్కి తగ్గలేదు. నాకు మాయామణి కావాలి, నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని అన్నాడు. వృద్ధుడు మెల్లగా నవ్వి, పరీక్ష మొదలయ్యింది అని చెప్పి మాయమైపోయాడు. వెంటనే రఘు, సుబ్బు భయంతో ముందుకు నడిచారు. కోటలోని ఒక పెద్ద గదికి చేరుకున్నారు. గోడలపై పురాతన రాతలు ఉన్నాయి. ఒక శిలాఫలకంపై ఇలా రాసి ఉంది: గజ్జల శబ్దం వినిపించే చోట మణి దాగుంది, కానీ దాన్ని తాకే ముందు నీ మనసుని పరీక్షించుకో అని ఉంది. అది చూసిన వెంటనే సుబ్బు భయంతో, నేను ఇంకా లోపలికి రానురా, నాకు చాలా భయంగా ఉంది అని అన్నాడు. అంతలో గజ్జల శబ్దం వినిపించింది. ఇద్దరూ ఆ శబ్దాన్ని అనుసరించి వెళ్ళారు. వాళ్ళకి అక్కడ ఒక రహస్య ద్వారం కనిపించింది. రఘు బలంగా తోసి తెరిచాడు. లోపల ఒక ఆకర్షణీయమైన ప్రకాశవంతమైన మాయామణి ఉంది. అది స్పష్టంగా వెలుగుతుంది. రఘు ముందుకు వెళ్ళి దాన్ని తీసుకునే సమయానికి ఆగు అని ఒక శబ్దం వినిపించింది. అతని ఎదురుగా ఒక ఆవిరి ఆకారం ప్రత్యక్షమయ్యింది. అది ఒక యోగి ఆత్మ. ఈ మణిని నువ్వు స్వార్థం కోసం వినియోగిస్తే నీ జీవితాన్ని కోల్పోతావు అని హెచ్చరించాడు. రఘు అది వినగానే అక్కడితో ఆగిపోయాడు. అయితే ఇది నిజంగా శక్తివంతమైనదే, కానీ నాది స్వార్థం కాదు. నేను దీన్ని ఉపయోగించి నా గ్రామాన్ని అభివృద్ధి చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పాడు. యోగి చిరునవ్వు చిందించి, ఈ మణి కేవలం నిజాయితీ గలవానికి మాత్రమే మేలు చేస్తుంది. స్వార్థపూరితమైన కోరికలతో దీన్ని పట్టుకుంటే అది తిరిగి నిన్ను నాశనం చేస్తుంది అని చెప్పాడు. రఘు కాసేపు ఆలోచించి, ఈ రత్నం చేతిలో పెట్టుకోవడం కంటే ఈ రహస్యం ఎవ్వరికీ తెలియకుండా ఉంచడమే మంచిది అని తేల్చుకున్నాడు. రఘు మణిని అక్కడే వదిలేసి సుబ్బుతో కలిసి బయటికి వచ్చాడు. కోటలో ఏమీ లేదని గ్రామస్తులకు చెప్పాడు. తద్వారా ఎవ్వరూ మాయామణిని వెతకకుండా ఉండాలని అనుకున్నాడు.
ఆ రాత్రి రఘు కలలో యోగి కనబడి, నిజమైన సంపద నీలోనే ఉంది, మాయామణి నీ నిజాయితీలో ఉంది, అది నీ మంచిని కాపాడుతుంది అని ఆశీర్వదించాడు. అదే రోజు నుంచి రఘు జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. కుటుంబంలో సమస్యలు తీరాయి. ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధించాడు. దీంతో రఘు అప్పటి నుంచి ఎంతో సంతోషంగా ఉన్నాడు. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.